Hello everyone, welcome to Vihaanvedya vlogs. ఈరోజు ఈజీగా శాండ్విచ్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అది వేడయ్యాక అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అందులోనే ఉల్లిపాయ ముక్కలు వేసుకొని 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఆ తర్వాత క్యారెట్ తురుము, టమాటో ముక్కలు వేసుకొని ఈ విధంగా 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు కారం పొడి, ఉప్పు వేసుకొని మరో 2 నిమిషాలు ఈ స్టఫ్ని మగ్గనివ్వాలి. తర్వాత స్టవ్ పైన పెనం పెట్టుకొని అందులో నెయ్యి వేసుకొని బ్రెడ్ స్లైసెస్ రెండు వైపులా ఈ విధంగా బ్రెడ్ స్లైసెస్ని కాల్చుకోవాలి. ఆ తర్వాత చీజ్ తీసుకొని ఇలా తురుముకొని పక్కన పెట్టేసుకోవాలి. అంతలోనే మనకు ఈ స్టఫ్ రెడీ అయిపోతుందండి. ఈ స్టఫ్ని బ్రెడ్ స్లైసెస్ పైన ముందుగా చీజ్ వేసుకొని స్టఫ్ని బ్రెడ్ స్లైస్ పైన పెట్టేసుకోవాలి. దానిపైన మరో బ్రెడ్ స్లైస్ పెట్టేసుకొని పక్కన స్టవ్ పైన పెనం పెట్టి మరోసారి కాల్చుకోవాలి 1 నిమిషం పాటు. అంతే, ఎంతో ఈజీగా శాండ్విచ్ రెడీ.